సంఘాన్ని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే నేను కోరినటువంటి ఆ సంఘముగా వీరు సిద్ధపడుతున్నారా, నేను ఆశించిన సంఘంగా వీరు సిద్ధపడుతున్నారా, నేను ఎదురు చూస్తున్న సంఘంగా వీరు సిద్ధపడుతున్నారని ఆ ప్రియుడు స్థానంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు ప్రియురాలు గదిలో ఉన్నప్పుడంట ఆ ప్రియుడు వెలుపట ఉండి ఆ కిటికీ గుండా చూస్తున్నాడంటే ఆ ప్రియుడు మనస్సులో కొన్నిటిని ఆశిస్తున్నాడు. అది ఏదంటే, నేను ఒక కలంకం లేని సంఘంగా ఉండాలి, నేను ప్రాణం పెట్టాను, ఆ సంఘముగా వీరున్నారని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. అలాగ ప్రతి సంఘాన్ని దేవుడు చూచాడు. ఆ కాలమందు ప్రతి సంఘంలో ఒక్కొక్క లోపాన్ని చెప్పి మీరు సరి చేసుకోండి, ఇదిగో ఫలానా పొరపాటు మీలో ఉంది, ఫలానా తప్పు మీలో ఉంది, దిద్దుకోండి, మీకు అవకాశం ఇస్తున్నాను అంటాడు. చూడండి, ఒక స్త్రీకి దేవుడు అవకాశం ఇచ్చాడంట, కానీ ఆ స్త్రీ మార్పు చెందలేదని దేవుడు వాక్యం చెప్తా ఉంది. Praise the Lord. అలాగూ 6 సంఘాలు దేవుడు చూసి 7వ సంఘాన్ని ఫిలదెల్ఫియా సంఘానికి వచ్చేటప్పటికి దేవుడు ఏ పొరపాటు కూడా కనుగొనలేకపోయాడు, ఏ తప్పిదం కూడా కనుగొనలేకపోయాడు. అందుకు ఆ సంఘాన్ని చూసి ఏమంటాడంటే, నేను నీ ఎదుట ద్వారాలు తెరుస్తున్నాను అంటాడు. Praise the Lord. దేవుడు ఆశించినవి మనం చేయగలిగితే మన ఎదుట దేవుడు ద్వారాలు తెరవగలుగుతాడు. Praise the Lord. దేవుడు కోరుకున్నవి మనం చేయగలిగితే దేవుడు మన ఎదుట ద్వారాలు తెరవగలుగుతాడు. దేవుడు ఆశించినది మన జీవితంలో ఉండగలిగితే దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేసి పరలోక రాజ్యములో మనం వెళ్ళటం కొరకు దేవుడు మనకు ద్వారాలు తెరవగలుగుతాడు. Praise the Lord. కనుక ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్నటువంటి ఆ మంచి అనుభవం ఏంటి? ఆ సంఘాలన్నిటినీ చూసినప్పుడు ఏదో ఒక పొరపాటు చెప్పాడు కదా, మరి ఫిలదెల్ఫియా సంఘంలో ఎందుకు పొరపాటు లేకుండా కలంకం లేకుండా వారు ఉండగలిగారు? ఎందుకు వారు అంతగా దేవుడు వారిని చూచి పలానా తప్పు నీలో ఉన్నది అని చెప్పకున్నట్లుగా వారు ఎలా జీవించగలిగారు అని మన లేఖనంలో చూస్తే 10వ వచనంలో ఒక మంచి మాట వ్రాయబడింది ఆ సంఘం కొరకు. చూడండి, 10వ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నీ క్రియలను నేను ఎరుగుదును,
8వ వచనం చదువు. నేను నీ క్రియలను ఎరుగుదును,
నీకున్న శక్తి కొంచెమై ఉండినను,
నీకున్నటువంటి శక్తి కొంచెమైనను,
నీవు నా వాక్యమును గైకొని,
నీవు నా వాక్యమును గైకొని
నా నామమును ఎరుగను అనలేదు,
నా నామమును ఎరుగుననలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్న ఒక మంచి అనుభవాన్ని, ఆ సంఘానికి ఉన్న మంచి శ్రేష్టమైన అనుభవాన్ని గురించి చెప్తా ఉన్నాడు. ఏమన్నాడంటే, నీకున్న శక్తి కొంచెమైనను అన్నాడు. Praise the Lord. చెప్పండి, ఏమన్నాడు? నీకున్నటువంటి శక్తి చాలా పెద్దది అనలేదు అక్కడ, నీకు చాలా బలం ఉన్నది అని చెప్పలేదు అక్కడ, నీవు చాలా పెద్ద పెద్ద ఘనమైన కార్యాలు చేసావని చెప్పలేదు. చూడండి, చాలామంది దేవుడి కొరకు నేను ఘనమైన కార్యాలు చేశాను, అయ్యో ఎందుకు ఇలాగ అయిపోయాను అంటాడు. కానీ దేవుడు అక్కడ ఏమన్నా, నా కొరకు నువ్వు ఘనమైన కార్యాలు చేసావు, గొప్ప కార్యాలు చేసావు, నీ శక్తి గొప్పది, నీ శక్తి బలమైనదని ప్రభు చెప్పలేదు. ఆ పరిపూర్ణత చెందిన ఆ సంఘాన్ని చూసి ఏమన్నాడంటే, నీకున్న శక్తి కొంచెమే అన్నాడు. Praise the Lord.
హల్లెలూయా. ఆ ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్నటువంటి ఆ కొంచెము శక్తిని యేసుక్రీస్తు ప్రభు చివరి దినాల్లో మనలో చూడాలనుకుంటూ ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు దేవుని వాక్యం మనం చూద్దాం. కొంచెములో నమ్మకముగా ఉన్నవాడికి దేవుడు అనేక మాట మీద ఏమిస్తాడంట? అధికారం ఇస్తాడని చదువుతాం. కొంచెములో నమ్మకం ఉన్నవాడికంట అనేకమైన వాటి మీద దేవుడు స్వాతంత్రతను, వాటిని అనుభవించడానికి ప్రభు సహాయం చేస్తాడంటాడు. అబ్రహాము జీవితంలో కొంచెం విశ్వాసమే, పిలిచిన వెంటనే దేవుణ్ణి నమ్మాడు, అతను లోబడ్డాడు. ఆ కొంచెం విశ్వాసంతోనే, ఆ ఒక్క విశ్వాసంతో అతను ప్రయాణం ప్రారంభించాడు. దేవుడు అతను గొప్ప వ్యక్తిగా దేవుడు మార్చాడు. Praise the Lord. యబ్బేజు జీవితంలో చేసిన ఒక చిన్న ప్రార్థనే, కానీ దేవుడు అద్భుత కార్యాలు చేయగలిగాడు. అదేవిధంగా మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఫిలదెల్ఫియా సంఘములోనంట కొంచెమే ఒక శక్తి ఉందంట. ఇప్పుడు దేవుడు కూడా ఏం కోరు, ఆ కొంచెము శక్తి అయినా నీలో ఉంటే నేను నీకు సహాయం చేస్తాను అంటాడు. Praise the Lord. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఈ 6 సంఘాల్లో కొద్ది కొద్ది లోపం ఉందంటే దాని అర్థం ఏది? ఆ కొంచెము కూడా వాళ్ళు లేదు అని అర్థం. ఇప్పుడు వాళ్ళ పొరపాటు ఉందంటే అర్థం ఏంటంటే ఆ కొంచెము కూడా, ఆ దేవుడు ఆశిస్తున్న ఆ కొద్దిగా కూడా వాళ్ళు లేదు అని అర్థం. చూడండి, చాలాసార్లు మనం అనుకుంటాం ఆ కొంత ఆత్మీయత కూడా లేదే వారి దగ్గర అంటాం. అరే కొంచెం క్రైస్తవ్యం కూడా లేదే అంటారు. అంటే కొద్దిగైనా సరే ఉంటే ఏమనుకుంటాం? మంచిది అనుకుంటాం. Praise the Lord. కనుక ఫిలదెల్ఫియా సంఘాన్ని చూచినప్పుడు ప్రభు అంటాడు, నీకున్న శక్తి కొంచెమే అన్నాడు. Praise the Lord. మన జీవితంలో కూడా దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే ఆ కొంచెము శక్తి మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడు. Praise the Lord. ఆ కొద్దిగా బలాన్ని నీలో ఉండాలని కోరుకుంటాడు. ఆవగింజంత విశ్వాసం అన్నాడు. అంటే కొద్దిగా విశ్వాసమే, కానీ దేవుడు గొప్ప కార్యాలు చేస్తానంటాడు. Praise the Lord. అదేవిధంగా దావీదు దగ్గర ఉన్న ఒక చిన్న రాయి పెద్ద గొలియాతును జయించగలిగాడు. మోషే చేతిలో ఉన్న ఒక చిన్న కర్ర దేవుడు ఆ ఎర్ర సముద్రాన్ని చేర్చగలిగాడు. అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి కొంచెమే అనుకుంటాం మనం. ఆ కొద్దిగా దాన్ని చూసి మనం బలహీన పడకూడదు. ఆ కొంచెమే ఉందని మనం నీరసించకూడదు. ఆ కొంచెము దాన్ని బట్టి, ఆ కొద్ది దాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకని సామెతల గ్రంథంలో మనం చదువుతాం, నీతిమంతుని కలిగినది కొంచెమైనను బహు విస్తారమైన ధనవంతులు కలిగిన దానికంటే ఇతడు మంచి అనుభవం కలిగిన వాడు అంటాడు. Praise the Lord. నీతిమంతుని కలిగినది కొంచెమేనంట, కానీ విస్తారంగా కలిగిన వారికంటే ఇతడు శ్రేష్ఠుడు అన్నాడు. అలాగే మన జీవితంలో కూడా మనం ఒక కొంచెం, మనకున్న శక్తి కొంచెమైనను దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని పరిపూర్ణత చెందేలాగా దేవుడు చేస్తాడు. అలాగ మన జీవితంలో పరిపూర్ణత చెందాలంటే ఆ కొంచెము శక్తి అయినా మన జీవితంలో ఉండాలి. Praise the Lord. ఆ కొద్దిగా బలమైన మన జీవితంలో ఉండాలి. ఇప్పుడు 6 సంఘాల్లో ఏదో ఒక పొరపాటు దేవుడు చూస్తాడంటే ఆ కొద్దిగా బలం కూడా వారిలో లేదని అర్థం. ఆ కొద్దిగా బలమైన, ఆ కొద్దిగా ప్రార్థనైన, ఆ కొద్దిగా అభిషేకమైన, ఆ కొద్దిగా విశ్వాసమైన, ఆ కొద్దిగా వైరాగ్యమైన ఉంటే దాన్నే దేవుడు ఏం చేస్తారంటే ఆశీర్వదించి వృద్ధి పొందించి నువ్వు యేసు వలె మారటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. అసలు ఏమీ లేకపోతే ఒక తల్లి నింది ఒక విశ్వాస గురించి, అయ్యగారు మీరు ఏదో పెద్ద గొప్ప విశ్వాసం అనుకుంటున్నారు, ఆమె దగ్గర ఏమీ లేదు అక్కడ. చెప్పండి, ఆమె దగ్గర ఏమీ లేదు, మీరు ఆమె గురించి ఏదో ఊహించుకుంటూ ఉన్నారు, పెద్ద మంచి ప్రార్థన అనుకున్న, అసలు ఏమీ లేదు అన్నారు. ఈ మాట ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు చెప్పారు. అలాగే మన జీవితంలో కొద్దిగైనా ఉండాలంటే మనలో, Praise the Lord. నీతితో కూడింది కొంచెమైనను అంటాడు. అలాగే మన జీవితంలో ఆ కొద్దిగైనా సరే దేవుని కొరకు మనం బ్రతకాలి. ఆ చిన్న ఆశ మనల్ని ఏం చేస్తంటే బ్రతుకుటకు దేవుడు మనకు సహాయం చేస్తాడు. Praise the Lord, హల్లెలూయా. ఆకలి కొనుతున్నటువంటి మీరు తృప్తిపరచబడతారు అంటాడు. ఆ కొద్దిగా ఆకలి చేత మనం ఏం చేస్తాడు దేవుడు? మనం తృప్తిపరుస్తాడు. మనం ఆ కొద్దిగా దాహం చేత మనం వెళ్తే మన దాహాన్ని దేవుడు తీరుస్తాడు. ఆ కొద్దిగా కూడా మన జీవితంలో లేకపోతే మనకి ఏ ఆశీర్వాదం ఉండదు. Praise the Lord, హల్లెలూయా. చూడండి, ఒక విధవరాలు ఉంది. వాళ్ళ ఆ సారెపతు గ్రామంలో కరువు వచ్చింది. అందరికీ ఆహారం లేదు, ఆమె దగ్గర మాత్రం కొంచెమే పిండి ఉందంట. ఆ కొంచెం పిండితో రొట్టె చేసుకొని ఇక తర్వాత వారికి ఆహారం దొరకదు, అందరితో పాటు మనం కూడా చనిపోతాం, నాకు కొంచెం పిండి రొట్టె చేసుకోవడానికి కర్రలు ఏరుకోవడానికి వెళ్ళిందాం. కానీ మన దైవజనుడు చూచాడమ్మా, ఆ రొట్టెని తీసుకొని నా దగ్గరికి, అయ్యా కొద్దిగే పిండి ఉంది, ఆ కొద్దిగా పిండితో నేను ఏదో బ్రతికి రేపటి దినం చనిపోవాలనుకున్నా, ఆ కొద్దిగా తీసుకురా అన్నాడు ఆయన. ఆ కొంచెమే నా దగ్గర తీసుకురా అన్నాడు. Praise the Lord. తీసుకొచ్చినప్పుడు ఏమైంది? అందరు కరువులో ఉన్న ఈమెను మట్టుకు దేవుడు సమృద్ధిగా ఉంచాడు. Praise the Lord, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి 5,000 మంది వచ్చారండి. ఎవరి దగ్గర మీ దగ్గర ఆహారం ఉందంటే, అయ్యా నా దగ్గర 2 చేపలు, ఆ కొంచెమే తీసుకురండి, 5,000 మందికి పంచగలిగాడంట. అలాగే మన జీవితంలో మన దగ్గర ఉన్న కొద్ది ఆశను దేవుని చేతిలో మనం పెట్టగలిగితే, ఆ కొంచెమైన దేవుడు మనం చూడగలిగితే, దేవుడు తప్పనిసరిగా దేవుడు మనల్ని బలపరిచి అభివృద్ధి చేసి మనల్ని విస్తరింపజేయగలుగుతాడు. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి ఆ కొంచెమైన మన జీవితంలో ఉండాలని ప్రభు ఎదురు చూస్తూ ఉంటాడు. అయ్యో వీళ్ళ కొద్దిగైనా లేదే, అదైనా ఉంటే చాలు, వీరిని అభివృద్ధి చేయగలను, వృద్ధి చేయగలను అంటాడు. ఆ కొంచెమైన మన జీవితంలో ఆ భక్తి కొరకు, ఆ దాహం, ఆ ఆకలి, ఆ దేవుని రాజ్యం కొరకు ఆ కొద్ది ఆశ ఉంటే ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాను అన్నాడు. కాబట్టి ఫిలదెల్ఫియా సంఘం పరిపూర్ణత చెందుట కొరకు నీ ఎదుట నేను ద్వారాలు తెరిచానని దేవుడు చెప్పాడు. ఎందుకంటే వారిలో నీకున్న శక్తి కొంచెమైనను అన్నాడు. Praise the Lord. నీకున్న బలం కొంచెమైనను, నీకున్నటువంటి సామర్థ్యం కొంచెమైనను అంటాడు. అపోస్తులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, 12 మందే ఉన్నారు. కానీ వారు ఏం చేస్తారంటే భూమి అంతటిని నింపివేశారు, భూమిని తలకిందులు చేయగలిగిన గొప్ప సేవ చేయగలిగారు. అదేవిధంగా చిన్న గుంపేవారు. అదేవిధంగా దేవుని సన్నిధిలో మనం చూస్తే ఒక చిన్న గుంపు కూర్చొని పేతురు చెరసాలలో ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఆ చిన్న గుంపు యొక్క ప్రార్థన విని హేరోదు చేతిలో ఉన్నటువంటి పేతురుని దేవుడు విడిపించాడు. Praise the Lord.
అలాగ మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. మన మనసులో కొంచెమైనా ఉండాలంట. Praise the Lord. ఆ కొద్దిగా మంచితనం, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, నా ప్రభు కొరకు నేను నడవాలి, నేను ప్రభు కొరకు నేను జీవించాలి, ఆ కొద్దిగా ఆశ మనలో యథార్థంగా ఉండగలిగితే తప్పనిసరిగా దాన్ని ఏం చేస్తాడు దేవుడు? ఆ విత్తనాన్ని వృద్ధి చెందిస్తాడు. Praise the Lord. చిగురింపజేస్తాడు. బిడ్డలారా, నేను రెండు విషయాలు ఈ రాత్రి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ కొద్దిగా శక్తి కలిగి ఉన్నారు కదా ఫిలదెల్ఫియా సంఘం, ఆ కొంచెము శక్తి చేత వారి పరిపూర్ణత చెందుటకు వారు ఎలా ఉన్నారు వారు. Praise the Lord. ఆ కొంచెములోనే వారు పరిపూర్ణత చెందినట్లుగా, దేవుడు వారిని మెచ్చుకున్నట్లుగా, దేవుడు ఆశించింది వారిలో కనబడినట్లుగా, ఆ ఉన్నటువంటి కొంచెము దాంట్లో వారు ఎలా బ్రతకగలిగారు? ఈ చివరి దినాల్లో మనకు అలాంటి వైరాగ్యం కావాలి. చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, మొదటివాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన.
3వ అధ్యాయం 8వ వచనం చదువు.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగనలేదు. ఇదిగో,
నీకున్న శక్తి కొంచెమైనను నా వాక్యమును ఏం చేసావంట నీవు?
గైకొని.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీకున్న శక్తి కొంచెమే అయినా సరే నువ్వు వాక్యం కొరకు ఏం చేసావంట? నీవు వాక్యమును గైకొనే వ్యక్తిగా నీవు ఉన్నావు అంటాడు. Praise the Lord. అంటే వాక్యములో నిలబడిన వ్యక్తిగా నీవు ఉన్నావు అంటాడు. మనకున్నటువంటి ఆ శక్తి కొంచెములో ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో మన వాక్యం వినేవారుగా ఉండనివ్వడు, వాక్యమును చదివేవారుగా ఉండనివ్వడు, వాక్యమును గైకొనేవారుగా దేవుడు మనల్ని మారుస్తాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఆ కొంచెమైనా లేదనుకోండి మన జీవితంలో, మన హృదయంలో వాక్యానికి కూడా ఏముండదు, చోటు ఉండదంట. మన యేసుక్రీస్తు ప్రభువు కొంతమందిని చూస్తుంటాడు, మీ హృదయంలో వాక్యానికి కూడా చోటు లేదంటాడు. చిన్న మాటని యోహాను సువార్త 8వ అధ్యాయం 37 వచనం మనం చదువుకుందాం.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించున్నాను. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, ఆయనను మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక.
మీరు అబ్రహాము సంతానమని నాకు తెలుసు, మీరు ఎంతో కాలం భక్తి చేస్తున్నారు, ధర్మశాస్త్రం ఎరిగిన వారు నాకు తెలుసు, కానీ నా వాక్యమునకు మీ హృదయంలో ఏమి లేదంటాడు, చోటు లేదు కనుక మీ కొద్దిగా శక్తి అయినను లేదంటాడు.
చోటు లేదు,
Praise the Lord.
ఇప్పుడు మన ఆత్మీయ జీవితంలో వాక్యాన్ని గైకొని అనుభవంలోకి రావాలి చివరి దినాల్లో. Praise the Lord. మనం ఏది వింటామో దాన్ని మనం పాటించాలి, అనుసరించాలి అంటే ఆ కొంచెము శక్తి మనలో ఉండాలి. Praise the Lord. నీకున్న శక్తి కొంచెమైనను దేవుని వాక్యాన్ని గైకొన్నావు అంటాడు. చూడండి, వారికి ఉన్న బలము కొద్దిగేనంట, కానీ వాక్యాన్ని గైకొన్నారండి. బిడ్డలారా బాగా వినండి, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే వాక్యాన్ని గైకొనాలి, అరే ఈరోజు వాక్యమైన దాని ప్రకారం జీవించాలి అనుకుంటామో, అనుకున్నప్పుడల్లా మన జీవితంలో ఆ వాక్యానికి వ్యతిరేకమైన పోరాటాలు వచ్చినప్పుడు వాక్య ప్రకారం జీవించడానికి ఆ శక్తి మనకు సహాయపడుతుంది. Praise the Lord, హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు ఉపమాన రీతిగా మాట్లాడితే ఏమన్నారంటే, విత్తువాని ఉపమానాల్లో చెప్తారు ఆయన, వాక్యము నిమిత్తం శ్రమ అయినను హింస అయినను కలిగినప్పుడు అన్నాడు. అంటే ఇప్పుడు ఇలాగ మనం జీవించాలని దేవుడు చెప్పాడు. ఆ రీతిగా మనం జీవిస్తున్నప్పుడు ఆ వాక్య ప్రకారం మనం జీవితం లోకలికి వెళ్తే కొన్ని కష్టాలు ఎదురవుతాయి, శ్రమలు ఎదురవుతాయి, హింస వస్తుంది, కరువు ఎదురు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తుంటే, ఈ శ్రమ, ఈ కష్టం, కరువు మనకెందుకు వచ్చింది? అందరూ వాక్యానుసారంగా ఉంటున్నారా? అందరూ వాక్యం విని వెళ్ళిపోతున్నారు కదా, వాక్యానుసారంగా ఎవరు ఉంటున్నారు అనుకుంటూ మనల్ని సమర్థించుకుంటూ మనం ఏం చేస్తుంటే వాక్యానుసారంగా ఉండకుండా వెళ్ళిపోతాం మనం. అయితే ఈ కొంచెము శక్తి ఉన్నప్పుడు ఏం చేస్తుంటే, వాక్యము నిమిత్తం శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కరువు వచ్చినా ఆ వాక్యము ప్రకారం జీవించుటకు మనలో ఉన్న కొంచెము శక్తి మనకు సహాయపడుతుంది. Praise the Lord, హల్లెలూయా. మనలో ఉన్నటువంటి ఆ కొంచెము ఆశ, ఆ కొద్దిగా బలం గొప్ప కార్యాలు చేస్తుంది. అది ఏదంటే మనం వాక్యానుసారంగా ఉండాలని పరితపిస్తాం, దాహం కలిగి ఉంటాం మనం. అరే దేవుడు వాక్యం ఇలా చెప్తుంది, ఇలాగ ఉండాలి, అయ్యగారు ఇలాగ చెప్పారు, ఇలాగ ఉండాలా, ఓ సంఘంలో ఇలాగ చెప్పారు ఇలా అని మనం ఆశపడతాం మనం. ఈ ఆశ మన జీవితంలో నెరవేర్చబడంటే కొంచెము శక్తి మనలో కావాలి. నీకున్న శక్తి కొంచెమే, కానీ వాక్యాన్ని ఏం చేసావు? గైకొనగలిగావు, పాటించగలిగావు అంటాడు. Praise the Lord, హల్లెలూయా. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తాను చాలామంది చెప్పగలుగుతారు. దేన్ని బట్టి దేవుణ్ణి ప్రేమిస్తాను, నేను దేవుడు చాలా చేస్తాను, దేవుడి ప్రేమ ఉండదు. అవన్నీ దేవుణ్ణి ప్రేమించే వాటిలో కొన్ని అనుభవాలైనా నిజంగా దేవుణ్ణి ప్రేమించేవాడు ఏం చేస్తాడు? నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. Praise the Lord. అంటే మనకున్న శక్తి కొంచెమే, ఆ శక్తి మనల్ని ఏం చేస్తాడు? వాక్యము ప్రకారము, వాక్యములు మనం నిలిచి ఉండటానికి, వాక్య ప్రకారం ప్రవర్తించడానికి, వాక్య ప్రకారం జీవించడానికి దేవుడు మనకు కృప చూపి ఆ ఉన్న శక్తి చేత దేవుడు మనం ఆ వాక్యములో నడవటానికి, ఏ శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, పోరాటములు వచ్చినా, వాక్యము ప్రకారం మనం జీవిస్తున్నప్పుడు వ్యతిరేకతలు వచ్చినా నిలుచుంటానికి దేవుడు మనకు సహాయపడతాడు. Praise the Lord.
కాబట్టి మన కొంచెము శక్తి కలిగి ఉంటే మనం పరిపూర్ణత చెందినట్లుగా వాక్యానుసారంగా ఉండుటకు ఏ పరిస్థితుల్లోనంటే అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు వాక్య ప్రకారం ఎవరైనా చేయగలుగుతారు. కానీ మన జీవితంలో ఆ వాక్య ప్రకారం జీవిస్తూ కొన్ని కష్టాలు ఇబ్బందులు వస్తాయి అనుకుంటే టక్మని ఏం చేస్తుంటే ఆ వాక్య ప్రకారం మనం జీవించలేం. కానీ మనలో కొంచెం శక్తి ఉందనుకోండి, ఆ శ్రమ వచ్చినా కష్టం వచ్చినా వాక్యం నిమిత్తం ఏ కరువు వచ్చినా కూడా అలాగే మనం నిలబడగలుగుతాం. ఈ రోజున మనకి ఇన్ని కష్టాలు, లేనిపోయిన అపనిందలు, అవమానాలు, నిందలు, పోరాటాలు, ఇవన్నీ దేనికంటే వాక్య ప్రకారం వెళ్ళాలని మనం ప్రయాసపడుతున్నాం. మనం ఏదో మనం చెప్పుకుంటూ వెళ్ళిపోయాం, వారిని మనం అలాగ చేయకుండా ఉంటే, అలాగ మనం చేయకుండా ఉంటే ఎంతోమంది మనం రాగలుగుతాం. కానీ అలాగ మన మనస్సాక్షి అంగీకరించగా వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలి. Praise the Lord. దేవుడు మాట ప్రకారం మనం నడవాలి. Praise the Lord. ఈ నా మాటల ప్రకారం తన ఇల్లు ఎవరు కట్టుకుంటాడో వాడు బుద్ధిమంతుడు అన్నాడు దేవుడు కనుక. అందుకొరకు మనం ఏం చేస్తున్నాం? వాక్య ప్రకారం ఉండుట కొరకే ఈ నిందలైన, పోరాటాలైన, సమస్యలైన, ఇరుకులైన, ఇబ్బందులైన, కరువైన ఎదుర్కొంటున్నాం మనం. వాక్య ప్రకారం జీవించడం కొరకే ఎంతోమంది మనకు అర్పణిస్తుంటే కూడా వద్దని మనం దాన్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాం మనం. Praise the Lord, హల్లెలూయా. కారణం ఏంటంటే మనకు ముందు కొంచెమైన నీతి కొంచెముగా ఉండాలి మనలో. Praise the Lord. నీకున్న శక్తి కొంచెమైనను అన్నాడు, నీకున్న బలం కొంచెమైనను అన్నాడు. ఆ కొద్దిగా శక్తితో, ఆ కొద్దిగా బలంతో ఆ ఫిలదెల్ఫియా సంఘం ఏం చేశారంటే వారు తమ జీవితంలో వాక్యాన్ని గైకొనగలిగారు. వాక్య ప్రకారం జీవించడానికి కష్టం వచ్చిన, బాధ వచ్చిన, ఇరుకొచ్చిన నిలబడ్డారు. వారి శక్తిని దేవుడు చూడగలిగాడు. ఇప్పుడు కిటికీ గుండా దేవుడు ఆ ప్రియురాలను చూస్తున్నాడంటే ఆ ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘం శక్తి మనలో ఉండాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. Praise the Lord. ఆ కొంచెం శక్తి మనలో ఉంటే శ్రమలైన సరే హింసన వాక్యంలో నిలబడటానికి దేవుడు సహాయం చేస్తాడు. రెండు, మన జీవితంలో తన థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం చదువుకుందాం.
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకుని వారైతిరి.
ఆ కొంచెము శక్తి మనలో ఉందనుకోండి, ఉపద్రవముల మధ్య కూడా వాక్యాన్ని ఏం చేయగలుగుతాం మనం? అంగీకరించగలుగుతాము. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు చాలా పెద్ద కష్టం వచ్చింది, చాలా పెద్ద బాధ వచ్చింది, మన జీవితంలో కృంగిపోతూ ఉన్నాం, నిరాశపడిపోతూ ఉన్నాం. ఆ సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే మనం చేయలేనట్లుగా మనకు ఇష్టం లేని ఒక మార్గాన్ని గురించి దేవుడు బోధిస్తాడు. ఇది చేస్తే నేను నీకు చేస్తానంటాడు.
అంటే ఇరుకుల మధ్య, ఇబ్బందుల మధ్య కూడా మన జీవితంలో ఏం చేయగలుగుతామంటే, ఆ కొంచెం శక్తి ఉందనుకోండి, ఎన్ని కష్టాలున్న, బాధలున్న, ఇరుకులను, ఇబ్బందులు, వాక్యాన్ని మాత్రమే ప్రేమించే అనుభవం కలిగి ఉంటాం మనం. Praise the Lord. వాక్యాన్ని మాత్రం ఏం చేస్తాం మనం? అంగీకరించే మనసు మనం కలిగి ఉంటాం. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి మీకున్నటువంటి శక్తి కొంచెమే అన్నాడు. మన జీవితంలో కూడా కొంచెము శక్తి మనం కలిగి ఉండగలిగితే శ్రమలోనైనా, కష్టములోనైనా, ఇబ్బందుల్లోనైనా, కొన్నిసార్లు చూడ కష్టాలు శ్రమలు బట్టి వాక్యాన్ని వినటానికి, వాక్యాన్ని చదవడానికి, వాక్యాన్ని మనం ఆలకించాలని మనసు పడదు. కానీ కొంచెం శక్తి ఉందనుకోండి, ఏ శ్రమలైన కష్టంలైనా వాక్యాన్ని ప్రేమిస్తాం, వాక్యాన్ని అంగీకరిస్తాం, వాక్యాన్ని గైకొనగలుగుతాం, వాక్యములో మనం సంతోషించగలుగుతాము. Praise the Lord. ఇలాగ ఫిలదెల్ఫియా సంఘం పరిపూర్ణత చెందారు. ఇప్పుడు దేవుడు కూడా కిటికీ గుండా చూస్తూ ఉన్నాడు. ఆయన దేని కొరకు చూస్తున్నాడంటే, ఆ ఫిలదెల్ఫియా సంఘంలో నా కొంచెము శక్తి నీలో నాలో ఉంటే దేవుని సన్నిధిలో మనం పరిపూర్ణత చెందగలుగుతాము. Praise the Lord. ఎలా పరిపూర్ణత చెందగలుగుతామంటే ఆ కొంచెము శక్తి మనం వింటున్న వాక్య ప్రకారం ప్రవర్తించడానికి సహాయపడుతుంది. ఆ కొంచెము శక్తి శ్రమలైన కష్టములైన వాక్యాన్ని ప్రేమించేటట్లుగా, వాక్యాన్ని హత్తుకునేటట్లుగా, వాక్యాన్ని అంగీకరించేటట్లుగా చేస్తుంది. ఆ కొంచెము శక్తి మన జీవితంలో ఉంటే వాక్యములు మనం ఆనందించేటట్లుగా చేస్తుంది. అందుకే రాత్రి దేవుడు ఏదైతే సంఘములో ఉండాలని కోరుకున్నాడో అది మనలో ఉండాలి. అదేదంటే ఆ కొంచెము శక్తి ఉండాలి. Praise the Lord. ఆ కొంచెము శక్తి మనకి ఎలాగొస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము ద్వారా. Praise the Lord, హల్లెలూయా. ఆత్మ వలన మీ అంతరంగ పురుషుల్లో బలము పొందుతూ అన్నాడు. ఆ కొంచెం శక్తి ఎలాగొస్తుందంటే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ద్వారానే మనలో ఏమవుతుందంటే ఒక శక్తిని మనం కలిగి ఉండగలుగుతాం. ఈ రోజున మన కొంచెం శక్తి నాలో ఉంచయ్యా అని ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకొని ఆ బలం, ఆ ఆశ, ఆ తీవ్రతను, ఆ వైరాగ్యాన్ని, ఆ దాహాన్ని, ఆ ఆకలిని ఇదంతా మనం కాపాడుకోగలిగితే దాన్ని వృద్ధి చేసేవాడు ఆయన. Praise the Lord. అందులో మనం నిలబెట్టేవాడు ఆయన. అలాగ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. ఫిలదెల్ఫియా సంఘములో ఉన్నటువంటి గుణాలు ప్రభువా మాలో ఉండాలని మీరు చూస్తున్నారని రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్నటువంటి గుణాలు మీరు మాలో ఉండాలని కోరుకుంటూ ఉన్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనట్లుగా దేవుని సన్నిధిలో ఆ రీతిగా ప్రభు మనకు సహాయం చేయనట్లుగా మనం స్తోత్రం చెల్లించేదము. కొంచెము శక్తి అయినప్పుడు కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. కొంచెము శక్తి ఉంటే దేవుని సన్నిధిలో మనం పరిపూర్ణత చెందగలం. ఆ కొంచెము బలము, కొంచెము శక్తి దేవుడు మనకు దయచేయనట్లుగా స్తోత్రించేద్దాము.
దేవుని వాక్యం మనలో ఫలించినట్లుగా దేవుని సేవకురాలు ప్రార్థన చేస్తారు. సిస్టర్ ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా దేవ, దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడానికి వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభానికి స్తోత్రం. నీ శ్రేష్టమైన వాక్కుల చేత ప్రభానికి స్తోత్రాలు. ప్రభా, నీ దాసుని ప్రభాని మీరు నిలబెట్టుకుని ప్రభా నీకు వందనాలు. మీరు మాతో మాట్లాడే ప్రతి మాట కొరకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి కాలమందు ప్రభానికి స్తోత్రం దేవా. నిత్య సీయోనుల నుంచి ప్రభానికి స్తోత్రం. నీ వాక్కును మాకు అనుగ్రహించి ప్రతి హృదయాన్ని కూడా ప్రభానికి స్తోత్రం. మీరు బలపరిచిన విధానము కొరకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ రాజ్యము నిమిత్తమై ప్రభానికి స్తోత్రం కట్టబడినట్లుగా ప్రభా, ఇదిగో కలంకమైనను మడతైనను ప్రభానికి స్తోత్రం. అయ్యా నీకు వందనాలు. మచ్చైనను కూడా ప్రభా, డాగైనను ప్రభా, లేని కలంకం లేని సంఘం వలె ప్రభా సిద్ధపడవల్లని ప్రభా, పెండ్లి కుమార్తె సంఘం వలె సిద్ధపడవల్లని ప్రభా నీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడినారు దేవా, కనికరించను యేసు. నీకు ప్రతి హృదయాన్ని కూడా ప్రభా మీరు అట్టి రీతిగా సిద్ధపరచండి ప్రభా. అంతే దినములలో ప్రభానికి స్తోత్రం. ఈ అపాయకరమైన దినములలో ప్రభానికి స్తోత్రం. ఏ కుటుంబం, ఏ ఒక్క ఆత్మీయ జీవితం ప్రభా సాతాను చేతిలో బంధించబడకుండా ప్రభానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ప్రభానికి స్తోత్రం దేవా. నీతో అంటుకట్టబడి ఫలించి ప్రభా జీవించుటకు సహాయము దయచేయండి ప్రభా. యేసు నీ సన్నిధిలో ప్రభా శక్తిని పొందుకుంటకు కృప దయచేయండి ప్రభా. యేసు నీ వందనాలు. శ్రమలలో, శోధనలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ప్రభానికి స్తోత్రం. నీ వాక్కును గైకొనేటువంటి కృప దయచేయండి ప్రభా. నీ వాక్కును అంగీకరించే మంచి హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ వాక్కును ప్రేమించే మనస్సును దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. శ్రమలలో ప్రభా త్రొట్టిల్లిపోయేటువంటి వారముగా ఉండక ప్రభా, ఇదిగో దేవానికి స్తోత్రం. మా కొరకు నీ ఒక ద్వారంను తెరచి ఉన్నావని ప్రభా, ఇదిగో మా కొరకు తలుపులు తెరచి ఉన్నావని ప్రభా, ఇదిగో నువ్వు మాట్లాడిన గొప్ప దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు. ఈ రాత్రి కాలమందు ప్రభా మీరు తలచిన తలుపులు అది ఎవరు వేయనేరని మాట్లాడినావు ప్రభా. యేసు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. యేసు నీ కొరకు జీవించే కృప దయచేయండి ప్రభా. ప్రతి శోధనలో ప్రభా, నిందల్లో, అవమానములలో ప్రభా యేసు నీకు స్తోత్రాలు ప్రభా. కనికరించండి దేవా. నీ కొరకు బ్రతుకుటకు నైన కృపను, అభిషేకమును ప్రభా, అవసరమైన ప్రభా కృపను సమృద్ధిగా నీ ప్రజలకు దయచేయము దేవానికి స్తోత్రం. ఈ రాత్రి కాలమందు ప్రభా మీరు మాతో మాట్లాడే ప్రతి మాట కొరకే నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. కనికరించము దేవా. ఇంకను ప్రతి కుటుంబాన్ని మీరు నడిపించండి ప్రభా. ఆత్మ సంబంధమైన ప్రజలుగా నిస్తున్న కట్టబడుటకు ప్రభా యేసు ప్రతి ఒక్కరు నీ వాక్కును వినుటకు సహాయము దయచేయండి. లైవ్ ద్వారా ఎంతమంది నీ వాక్కును వినినారో ప్రభా, ప్రతి హృదయాన్ని రాజ్యం కొరకు కట్టుము దేవానికి స్తోత్రాలు. నీ రాకడ కొరకు సిద్ధపరచండి ప్రభా నీకు స్తోత్రాలు. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొని మళ్ళందరినీ కూడా ప్రభానికి స్తోత్రం. పెండ్లికి మధ్య సంఘం వలె సిద్ధపరచి ఆశీర్వదించి నడిపించమని యేసయ్య నామమున ప్రార్థించుడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవునికి మన స్తోత్రం చెల్లించేదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసయ్య మన స్తోత్రం చెల్లించేదము. పరిశుద్ధాత్మ తండ్రికి మన స్తోత్రం చెల్లించేదము. ఫిలదెల్ఫియా సంఘం ఉన్నటువంటి శక్తి కొంచెమైనను దేవుని వాక్యమును గైకొన్నటువంటి కృప.